Nandyal బ్రాహ్మణ సంఘం చికెన్ వ్యాపారస్తులు కించపరిచే విధంగా పోస్ట్ చేశారని వారిపై చర్యలు తీసుకోవాలని టూ టౌన్ సిఐ ఇస్మాయిల్ కి ఫిర్యాదు చేసిన బ్రాహ్మణ సంఘం నాయకులు. ఈ సందర్భంగా నంద్యాలలో చికెన్ వ్యాపారస్తులు వారి వ్యాపారాల కోసం బ్రాహ్మణులను కించపరిచే విధంగా పోస్ట్ చేసి త్వరగా రండి అంటూ కొంతమంది వ్యక్తులు పోస్ట్ చేశారని, బ్రాహ్మణులు ఇలాగా కించపరచడం భావ్యం కాదని, మరలా ఇలాంటివి పునరావృతం కాకుండా పోలీసు అధికారులు చూడాలి, బ్రాహ్మణులు అంటే శాంతికి మారుపేరని న్యాయం చేయాలని సిఐ ఇస్మాయిల్ కు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఈ సిఐని వివరణ కోరగా బ్రాహ్మణులకు న్యాయం చేస్తామన్నారు.
నమస్కారం. నేను రావినూతల విశ్వనాథ్, నంద్యాలలో గత నాలుగు సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇటీవలే అందరికీ తెలిసిన విషయమే, ఈ బర్డ్ ఫ్లూ అనే వ్యాధి ప్రపంచవ్యాప్తంగా ఉంది. దీనికి తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకోమని గవర్నమెంట్ వారు అందరికీ కూడా చెప్పారు. కానీ అయినప్పటికీ ఈ చికెన్, నాన్ వెజ్ ఇవి సేల్ కాక చాలామంది ఏం చేస్తున్నారంటే ఇలా చికెన్ మేళా అనేది అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ ఇది చూస్తే హెచ్ఎంకే చికెన్ స్టోర్స్ అనే వీళ్ళు నంద్యాల అఫీషియల్ పేజ్లో ఇట్లా బ్రాహ్మిన్స్ని కించపరుస్తూ వాళ్ళ ఫోటోలు పెట్టేసి, అసలు సంబంధం లేని వ్యక్తుల గురించి ఫోటోలు పెట్టి, ఇట్లా ఫాస్ట్గా వెళ్దాం రండ్రా అన్నట్టు ఒక పోస్ట్ చేసి చాలా కించపరచడం జరిగింది. ఇది మొత్తం బ్రాహ్మిన్స్ కమ్యూనిటీకే చాలా కించపరిచిన విధంగా ఈ పోస్ట్ ఉంది. దీనికి తగ్గట్టు మేము police station, two town police station కూడా వచ్చాం. సిఐ గారికి మా కంప్లైంట్ చెప్పాము. దీని ప్రకారంగా చట్టరీత్యా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాము. ఇట్లాంటివి మళ్ళీ జరగకుండా చూసుకోవాలని కూడా కోరుతున్నాము.
ఇరవై ఎనిమిదో తేదీన జరిగినటువంటి హెచ్ఎంకే చికెన్ స్టోర్స్ స్టోర్స్ వాళ్ళు చాలా అన్యాయంగా ఈ పోస్టును సోషల్ మీడియాలో పోస్ట్ చేసినారు. దీనికి బ్రాహ్మణ కమ్యూనిటీని తీసుకున్నారు వాళ్ళు. బ్రాహ్మణులంటే లోకా సమస్త సుఖినో భవంతు అనేటటువంటి రకంగా మనుషుల్నే కాదు ఏ జంతువును కూడా హింసించాడండి బ్రాహ్మణుడు. ఒక ఒక కోడి గాని ఒక మేక ఒక చీమకు కూడా హాని తలపెట్టినటువంటి వాడు ఈ రోజు ఈ చికెన్ సెంటర్ వాళ్ళకి కానీ ఇది పోస్ట్ చేసినటువంటి వాళ్ళకి కానీ ఎంత ధైర్యం ఉండవాలి. వాళ్ళు మనల్ని అనవసరంగా దీంట్లో లాగి ఏదో గొడవలు సృష్టిద్దామనేటటువంటి రకంగా ఉన్నారు. వాళ్ళకు వ్యాపారాలు జరగకపోతే ఇంకా వేరే వేరే కమ్యూనిటీలో ఎవరినైనా కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇది కావలసిగా పెట్టినటువంటిది ఇది. కాబట్టి మేము వాళ్ళపైన చట్టపరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, వాళ్ళను అరెస్ట్ చేయాలి, వాళ్ళపైన పరువు నష్టం దావా వేయాలని చెప్పేసి మేము ఇప్పుడు ఆల్రెడీ మాకు లాయర్లుగా పవన్ శర్మ గారు, రావినూతల దుర్గాప్రసాద్ సార్ గారు, విశ్వనాథ్ సార్ గారు, మా బ్రాహ్మణ సేవా సమాఖ్య అధ్యక్షులైనటువంటి ఆ మురళీకృష్ణ శర్మ గారు, అందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా దీనిపైన న్యాయ పోరాటం చేస్తాం. వాళ్ళు బేషరతుగా క్షమాపణ జరగడం అనేటటువంటిదే కాదు, దీనికి సంబంధించి ఇక మీద ఏ ఏదైనా కూడా దేనైనా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా మేమైతే మా కమ్యూనిటీ రాష్ట్ర వ్యాప్తంగా దీనిపైన మేము స్పందించడానికి సిద్ధంగా ఉన్నాం. జై బ్రాహ్మణ్.
జై.
Very good sir.
నంద్యాల పట్టణంలో ఉండేటువంటి బ్రాహ్మలే కాకుండా ప్రపంచ స్థాయిలో ఉన్న ప్రతి బ్రాహ్మడు కూడా చాలా బాధపడాల్సినటువంటి అంశం నిన్న జరిగినటువంటి సన్నివేశం. ముస్లిమ్స్ ఏ కమ్యూనిటీ కానీ మనము సాధ్యమైనంత అందరినీ ఐక్యంగా చూసుకుంటూ అందరూ బాగుండాలి, అందరితో మంచిగా ఉండాలి, మంచి పలకరింపు ఉండాలి, సమాజం ఒక ఆనందకరంగా ముందుకెళ్ళాలి అనేటువంటి సౌభ్రాతృత్వంతో ఉండేటువంటి వ్యక్తిత్వం సాధ్యమైనంత బ్రాహ్మలది. అట్లాంటి బ్రాహ్మలు ఒక్కసారిగా బాధపడుతూ ఇట్లాగా పోలీస్ స్టేషన్ల దాకా వచ్చారు అంటే ఇది నిజానికి సమాజానికి కూడా అంత మంచిది కాదు. ఏ వ్యక్తులైతే ఇటువంటి అపహాస్యపూర్వకమైనటువంటి, ఎక్కడైనా హాస్యం ఉండొచ్చు, ఆనందం ఉండొచ్చు, కానీ అపహాస్యం పనికిరాదు. ఒక కులాన్ని, అందున బ్రాహ్మణీకం అగ్ర అగ్రస్థానంలో ఉండేటువంటిది, ప్రతి వాళ్ళు మాకు నమస్కారాలు చేసి మా ఆశీర్వాదాలు పొందేటువంటి వారు. అటువంటి ఆ బ్రాహ్మణికానికి ఇటువంటి తిక్క తిక్క వ్యవహారాలతో, అంటే వాళ్లకు ఉన్మాదమైనా ఉండాలి, లేకపోతే పిచ్చి ఉండాలి, లేకపోతే ఏముందిలే అనేటువంటి అహంకారమైనా ఉండాలి. ఇటువంటి వాటన్నింటినీ కూడా నిజానికి మేమంతా మనస్ఫూర్తిగా ఖండిస్తున్నాము. ఇంకొకసారి ఇప్పటికి చేసినటువంటి పనిని తప్పిదముగా భావన చేసి వారు మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చారా సంతోషపడతాము, లేదు దీన్ని ఇంకా పై స్థాయికి పై స్థాయికి అని ఇందాక సుధీంద్రాచార్యుల వారు చెప్పారు. ఖచ్చితంగా దేశ స్థాయి వరకు కూడా తీసుకుని వెళ్ళి దీని పట్ల బ్రాహ్మణులకు ఖచ్చితమైన క్షమాపణ వచ్చేంత వరకు పోరాటం ఆపము అనేటువంటి విషయాన్ని ఏ కమ్యూనిటీ వాళ్ళైతే చేశారో వాళ్ళ పేరు అనడానికి కూడా నిజంగా బాధాకరంగా ఉంది, మాకు అనుబుద్ధి కావట్లేదు వాళ్ళని. కాబట్టి ఏ కమ్యూనిటీ వాళ్ళు ఈ పని చేశారో వాళ్ళు తప్పనిసరిగా బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అట్లాగే న్యాయపూర్వకంగా చట్టపూర్వకంగా మేము ముందుకు వెళుతున్నాం. అల్లర్లు అలజడులు సృష్టించడం అనేటువంటిది మా మతము అభిమతము కాదు. శాంతముగా ఉండాలి, శాంతముగానే దాన్ని నిర్వహణ చేసుకోవాలి అనేటువంటి విధానంగా మేము ముందుకు వెళుతున్నాం. కాబట్టి వాళ్ళందరూ దయచేసి ఛానల్ కారణం చేత గమనించి బేషరతుగా ఖచ్చితంగా బహిరంగ క్షమాపణ చెప్పి తీరాలి అని మరొక్కసారి మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తున్నాము.
మహేంద్రన్న రా. ఒక ఫ్రేమ్ లో ఉండాలి అంతా అట్లా.
శ్రీ మాత్రే నమః.
దాంట్లో ఒక ఫ్రేమ్.
నిన్న బర్డ్ ఫ్లూ అవగాహన మీద రైతు బజార్ దగ్గర క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బర్డ్ ఫ్లూ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం ప్రజలందరికీ ఒక ఐడియా కల్పించడం జరిగింది. అందులో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కానీ దాని విషయంలో ఒక బ్రాహ్మణ కమ్యూనిటీని ఆ పోస్ట్ చేస్తూ చేయడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఎప్పుడైనా బ్రాహ్మణులు అనేవారు అందరి హితం కోరేవారు బ్రాహ్మలు. ఎప్పుడు కూడా ఎదుటి మతాన్ని గౌరవించి మన మతం యొక్క ఔన్నత్యాన్ని పెంచుకోవడం మన భారతదేశ సాంప్రదాయం. కాబట్టి ఒక బ్రాహ్మణ కమ్యూనిటీ కాదు, ఏ కమ్యూనిటీని కూడా ద్వేషించే హక్కు కానీ వాళ్ళు కించపరిచే హక్కు కానీ ఎవరికి కూడా ఇక్కడ లేదు. కాబట్టి మా బ్రాహ్మణ కమ్యూనిటీ ఈ విషయంలో చాలా బాధపడింది. దీన్ని వెంటనే చట్టపరమైన చర్యగా మా పెద్దలు దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో అందరం బ్రాహ్మణ సంఘం అందరం కూడా కలిసి దీన్ని చట్టపరంగా టూ టౌన్ అధికారులకు దాన్ని మేము బాధ్యతాయుతంగా ఇవ్వడం జరిగింది. మా యొక్క బాధ్యతాయుతమైన విషయాన్ని చులకనగా తీసుకోకుండా అవసరం పడితే దీన్ని ఎంతకైనా వెళ్లేందుకు కూడా రాష్ట్ర సంఘాల తరపున ముందుకెళ్తామని, అటువంటి అవకాశం లేకుండా మనం అందరం కలిసిమెలిసి నంద్యాలలో సహజీవన విధానం కొనసాగించే విధంగా ముందుకు అందరూ కృషి చేయాలని ఈ విషయంలో సహకరించినటువంటి టూ టౌన్ అధికార బృందానికి, మీడియా బృందానికి, మా బ్రాహ్మణ సేవా సమైక్య సభ్యులకు అందరికీ కూడా సమైక్య తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బ్రాహ్మణ్.
మానసికమైనటువంటి క్షోభ సార్, మాకు కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి మాకు. వాళ్ళు మేము పోయి వాళ్ళని ఏమైనా మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారేమో సార్. వాళ్ళు
పోవచ్చు, పోతే లేనిపోయిన గొడవలు ఎందుకు
గొడవలు అవుతాయి సార్.
వద్దు వద్దు వద్దు, మనకొద్దు అది.
అని మేము వద్ద ఆ సిస్టమ్ లేదు మాకు, దానికోసమే మీ దగ్గరకు వచ్చి చెప్తుండేది అంతే.
మనం చేసే ప్రొసీడింగ్స్ ప్రకారం పోదాం సార్. బ్రాహ్మణులు అంటే అందరి హితం కోరేవారు బ్రాహ్మణులు, అది సార్ మా బాధ
అది
కంపల్సరీ కట్టాలా సార్,
సార్.
శాంతియుతంగా
మీరు.
రిమాండ్ కూడా పంపించాలి సార్ కంపల్సరీగా.
శాంతియుతంగా ఉంటాం. కానీ ఇప్పుడు మాకు కూడా పౌరుషం వస్తుంది సార్, అది చూస్తానే పిల్లలకు పౌరుషం వస్తుంది.
చట్ట ప్రకారం పోదామని సార్, అంతే. ఊరికే మళ్ళా.
కానీ ఎందుకు?